ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీ విజయాలు సాధించింది. ఈ ఫలితాలు రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీ యొక్క బీజేపీ మతోన్మాదం యొక్క ప్రమాదాన్ని తెలియజేస్తున్నాయి. సరే, గెలుపు ఓటములు, ప్రత్యర్థులు, వాళ్ళు పోటీ చేసిన యూనియన్లు లేక పేర్లు, ఇండిపెండెంట్ల పార్టీల తరఫున ఇట్లాంటి చర్చ ఏం సాగినప్పటికీ ఒక రెండు నియోజకవర్గాల్లో క్లియర్గా బీజేపీ మొదటి నుంచి చెప్తూ వస్తుంది, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటుతాం, రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారం మాది అని చాలా స్పష్టమైన సంకేతాలు ఇస్తూ మాట్లాడుతోంది. వాస్తవంగా ఎన్నికల్లో ఆ రకంగా బీజేపీ పేరుతో పోటీ చేసిన అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలవడం, గెలవకపోవడం ఇవన్నీ కూడా రాష్ట్రంలో పెరుగుతున్నటువంటి ప్రమాదానికి సంకేతాలుగా మేము భావిస్తున్నాం. ఎన్నికల్లో పోటీలు జరిగినప్పుడు ఒక పార్టీ గెలవడం, ఒక పార్టీ ఓడిపోవడం ఇది సర్వసాధారణమైన విషయం, దాని గురించి కాదు. కానీ బీజేపీ అనేది మిగతా పార్టీల్లాగా ఒక సాదాసీదా రాజకీయ పార్టీ కాదు. అది ఆ పార్టీ బలం ఊనుకుంటుందంటే భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం రాజకీయంగా సుస్థిరంగా ఉండే అవకాశం లేదు. మతాల మధ్య కొట్లాటలు, కులాల మధ్య కుంపులాటలు, అట్లాగే పార్టీల ఫిరాయింపుల కోసం భారీ ఎత్తున కొనుగోళ్లు, ఉన్న గవర్నమెంట్ కూల్చివేసే అప్రజాస్వామిక సంప్రదాయాలు బీజేపీకి వెన్నతో పెట్టిన విద్య. కాబట్టి ఈ ప్రమాదాన్ని మనం సీరియస్గా అంచనా వేయాల్సి ఉంటుందనేది సిపిఎం పార్టీ అభిప్రాయం. అందుకే ఇటీవల జరిగిన తెలంగాణ పార్టీ మహాసభలో కూడా వాళ్ళ బీజేపీ ఇప్పటికిప్పుడు అధికారంలో తెలంగాణలో లేకపోయినా బీజేపీయే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కూడా వామపక్షాలకు కానీ ప్రజలకు కానీ ప్రధాన శత్రువు. దాని పలుకుబడిని నివారించడం, దాని భావజాలాన్ని విస్తరింపకుండా చేయడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తాం అనేది ఫస్ట్ టార్గెట్గా పెట్టుకున్నాం. రెండో టార్గెట్గానే పరిపాలనలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన వాగ్దానాలను అమలు చేయకపోవడం, దాన్ని ఎండగడుతూ ప్రజల్లో పోరాటాలు నిర్మిస్తా నిర్మించడం అనేది ఒక టార్గెట్గా మహాసభ నిర్ణయించుకున్నాం. ఇప్పుడు ఈ ఎన్నికల్లో అదే రుజువు అవుతుంది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, అంత ప్రమాదకరంగా బీజేపీ ముందుకు వస్తున్నప్పుడు దాన్ని ఎదుర్కోవాల్సినటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి?
సిపిఎం పార్టీ సిద్ధాంతరీత్యా బీజేపీకి ఎప్పుడు వ్యతిరేకం. అది ఎక్కడో దానికి వ్యతిరేకంగా ఫైట్ చేయడానికి, దాన్ని ఓడించడానికి ఎవరికైనా ఓటు చేయడానికి కూడా మేము సిద్ధపడుతున్నాం. ఇప్పటికీ అదే మా వైఖరి, భవిష్యత్తులో కూడా అదే. కానీ దేశంలో బీజేపీకి ప్రధాన ప్రత్యర్థిగా, రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న కాంగ్రెస్ కాంగ్రెస్ పాత్ర ఏంటి ఈ బీజేపీ నిలువరించడంలో, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ యొక్క ప్రాబల్యాన్ని అరికట్టడంలో కాంగ్రెస్ నిర్వహిస్తున్న పాత్ర ఏంటి, లేక దానికి ప్రత్యర్థిని అని చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నిర్వహిస్తున్న పాత్ర ఏంటి? మీరు కానీ ఎన్నికల్లో చూస్తే బీఆర్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ, గత శాసనసభ ఎన్నికల్లో కానీ బీఆర్ఎస్ని కాంగ్రెస్ విమర్శించడం, కాంగ్రెస్ని బీఆర్ఎస్ విమర్శించడం, ఒకళ్ళనొకళ్ళు ఉనికిని బలహీనం చేసుకోవాలని ప్రయత్నం చేయడం ప్రధానమైన ఎజెండాగా నడిచింది. ప్రజలు పెద్ద ఎత్తున మద్దతున్నారు, వాళ్ళకి ఎక్కువ ఓట్లు వస్తున్నాయి, సీట్లు వస్తున్నాయి, అధికారాలు వస్తున్నాయి. కానీ వాళ్ళు ప్రజల సంక్షేమం గురించిన జాగ్రత్తలు మాత్రం తీసుకోలేకపోతున్నారు. ఇది సైద్ధాంతికంగా బీజేపీని అరికట్టడంలో జరుగుతున్న పెద్ద వైఫల్యంగా మేము భావిస్తున్నాం. దాంతోపాటు రాష్ట్ర అభివృద్ధిలో కూడా సరే సైద్ధాంతిక విషయాలు ప్రజలు అంతగా పట్టించుకోకపోవచ్చు తక్షణమే, కానీ రాష్ట్ర అభివృద్ధి పట్టించుకోవాలి కదా. రాష్ట్రం ఎందుకు అభివృద్ధి కావట్లేదు, చేసిన వాగ్దానాలు ఎందుకు అమలు జరగట్లేదు? గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయింది, సంవత్సరానికి పండుగలు చేసుకున్నారు, పుట్టిన దినాలు జరుపుకున్నారు. సరే, పుట్టిన కొడుకు నల్లోడైనా బక్కోడైనా వంకరున్నా ఎవడి కొడుకు వాడికి ఆనందం కాబట్టి వాడు గవర్నమెంట్ వాడు పొగుడుకుంటాడు, పండగ చేసుకుంటాడు, దానికి ఏం మాకు అభ్యంతరం లేదు. కానీ నువ్వు చేసిన వాగ్దానాలు ఏంటి సంవత్సరం కింద? ఆరు గ్యారెంటీలు ఏంటి, నాలుగు వందల వాగ్దానాలు ఏంటి, వాటిలో ఎన్ని అమలు జరిగినాయి, ఎన్ని అమలు జరగలేదు అంటే ఎక్కడో కానీ పోని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు పదే పదే వాళ్ళ పార్టీ మీటింగులు కూడా చెప్తున్న విషయం ఏంటంటే, మనం చాలా గొప్ప విజయాలు సాధించాం, మీరు ప్రజల్లోకి తీసుకుపోయి ప్రచారం చేయలేకపోతున్నారు. అంటే ఆయన దృష్టిలో కూడా గొప్ప విజయాలు ఏంటంటే, ఒకటి నెంబర్ వన్ బీసీ కులగణన అని చెప్తున్నాడు, రెండోది ఎస్సీల వర్గీకరణ అని చెప్తున్నాడు. ఇవే చాలా గొప్ప విజయాలు సంవత్సరంలో సాధించింది అనేది ఆయనే చెప్తున్నాడు, నేను చెప్తున్న విమర్శలు కూడా కావు. అంటే ఆ రెండింటికి ఉన్న ప్రాధాన్యత ఎంత? బీసీ కులగణన జరగడం మంచి విషయం. కేంద్రం బీజేపీ ప్రభుత్వం బీసీ కులగణనకు వ్యతిరేకంగా ఉండటం, దాన్ని చేయకపోవడం చాలా దుర్మార్గం. అది కావాలనే కాన్షియస్గా బీసీలని లెక్క తేలకుండా చేస్తుంది, గందరగోళపరుస్తుంది. దానికి బీజేపీ విమర్శించడం వరకు కరెక్ట్. కానీ వీళ్ళు చేసింది పెద్ద ఘనకార్యం అయిపోయినట్టు, దీంతో ఈ తెలంగాణలో విప్లవం వచ్చేసినట్టు, బీసీలందరూ రాజ్యాధికారానికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది ఓ ఎగ్జాగరేషన్, చేసిన పనిని గొప్పగా చెప్పుకోవడానికి, డబ్బా కొట్టుకోవడానికి పనికి వచ్చేది తప్ప ఏం కాదు. వాస్తవంగా చేసిన ఆ లెక్కలో సరే బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్టుగా ఒక నాలుగు లక్షలు ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయి, లెక్కల్లో పొరపాటు ఉన్నాయి, అది పెద్ద విషయంగా మేము భావించట్లేదు. మళ్ళీ ఏమన్నా ఉంటే లోపాలు సరి చేసుకోవచ్చు, సర్వేకి హాజరు కానుంటే హాజరు కావచ్చు, దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం కూడా బుర్ర తక్కువ వ్యవహారం. కానీ యాక్చువల్గా జరగాల్సింది ఏంటంటే ఒక పొలిటికల్ ఫైట్ బీజేపీ మీద జరగాలి. బీసీల కులగణన జరి జరపడం ఒక లెక్క తేలిన తర్వాత ఈ లెక్క ఆధారంగా ఉద్యోగాల్లో రాజకీయాల్లో ఏ రకమైన రిజర్వేషన్స్ ఉండాలి, వాటిని సాధించడానికి సుప్రీంకోర్టు తీర్పులు అడ్డం ఉన్నాయి. కానీ సుప్రీంకోర్టు తీర్పు వేదవాక్యం కాదు. అది పార్లమెంట్లో చట్టాన్ని మార్చేసుకుంటూ సుప్రీంకోర్టు తీర్పు మూడు క్షణాల్లో ఎగిరిపోతుంది. పార్లమెంట్లో మరి అందరూ సమర్థించేవాళ్ళు. ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, బండి సంజయ్ మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ మాట్లాడుతుంది, బీఆర్ఎస్ మాట్లాడుతుంది. మేము మొదటి నుంచి అనుకూలం బీసీ కులగణన. మరి అందరూ బ్రాహ్మలే కళ్ళు లోట్లు ఏమైపోయాయి అన్నట్టు మరి అందరూ బీసీలను సమర్థించే వాళ్ళైతే పార్లమెంట్లో ఎందుకు బీసీ రిజర్వేషన్లు యాభై శాతం వచ్చేట్టుగా చట్ట సవరణ జరగదు? తమిళనాడులో అరవై శాతం జరుగుతుంది, నైన్త్ షెడ్యూల్లో రాజ్యాంగంలో పొందుపరిచారు కదా. ఆ రకంగా ఎందుకు ఫైట్ చేయరు వీళ్ళు? ఎందుకు బీజేపీ ముందుకు రాదు? దానికి కాంగ్రెస్ ఎందుకు ప్రపోజల్ పెట్టదు? ఇదంతా నాటకంలాగా బీసీలని గెలుచుకోవడం ఎట్లా, వాళ్ళ మనసు గెలుచుకోవడం ఎట్లా అనే పొలిటికల్ టార్గెట్స్ తప్ప వాస్తవంగా మేలు జరిగే చిత్తశుద్ధి రాజకీయ శక్తి వీళ్ళకి లేదు. వీళ్ళకి ఆ పర్సంటేజ్లో ఉద్యోగాలు ఇస్తే అప్పుడు సాధించినట్టు, అదేం లేదు కదా. అందుకని ఈ శుష్క వాగ్దానాలు ఆగడంబరాలు పక్కన పెట్టి ఇప్పటికైనా కార్యాచరణ దృష్టి పెట్టకపోతే బీజేపీ నిన్ను బీఆర్ఎస్ని అందరినీ కబళించడానికి సిద్ధంగా ఉంది ఈ రాష్ట్రంలో. దాన్ని కబళించడానికి, దాంతో పొత్తుగా పెట్టుకోవడానికి మీరే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణ చేసుకున్నట్టు మీరు సిద్ధమేమో కానీ ఎట్టి పరిస్థితుల్లో మా దేహాలైనా ఏదో అంటాం, దేహాలు మొక్కలైనా దేశాన్ని రక్షించుకుంటాం అన్నట్టుగా ఈ దేశంలో మాత్రం మతోన్మాదం రాకుండా సీరియస్గా ఫైట్ చేయాల్సిన బాధ్యత కమ్యూనిస్టుల పైన, వామపక్షాల పైన ఉంది. దానికి అవసరమైన స్ట్రాటజీని మేము రూపొందిస్తున్నాం. ఎన్నికల్లో బీజేపీ పోటీ చేసినాడు వచ్చి వాడిని పోగేసి వీడిని పోగేసి ఓటేసి వాడిని ఓడించే ప్రయత్నం చేయడం అది చేయాల్సిందే, కానీ అది చిన్న ప్రయత్నం. కానీ అసలు ప్రమాదం అనేది ప్రజల మైండ్లో ఉండే ఆ మత భావజాలాన్ని, ఆ ఉన్మాదాన్ని రెచ్చగొట్టే దాంట్లోంచి వెళ్తూ ఉన్నది. ఆ భావజాలాన్ని ఎదుర్కోవాలంటే కల్చరల్ రంగంలో జరగాల్సిన ఫైట్ జరగకుండా సాంస్కృతిక రంగంలో ప్రజల సాంప్రదాయాల్లో, నీతుల్లో, సాంప్రదాయాల్లో, ఆచారాల్లో, వాళ్ళ రోజువారీ దినచర్యల్లో, ఆలోచన విధానంలోనే వంటింట్లోంచి కూడా మార్పు తీసుకురావాల్సిన అవసరం మహిళల్లో లేదా పిల్లల్లో కూడా. వాళ్ళు ఇప్పుడు బీజేపీ వాళ్ళు చూడండి, సంస్కృత సరస్వతి విద్యాలయాలను పెట్టి ఇంత ఇంత వయసు వాళ్ళ నుంచి మొదలుపెట్టారు. అవన్నీ నేర్చుకోవాలి వాస్తవంగా బీజేపీ నుంచి. మేము కూడా ఇట్లాంటివన్నీ రాబోయే కాలంలో సాంస్కృతిక రంగం మీద కాన్సన్ట్రేట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులకి మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఈ శుష్క విమర్శలు ఒకళ్ళపైన ఒకళ్ళు మాని రాష్ట్రానికి వస్తున్న ప్రమాదాన్ని గుర్తించండి. బీజేపీని ఎదుర్కోవడంలో మతోన్మాద వ్యతిరేక శక్తితో కలిసి రండి, మేము ఆహ్వానిస్తున్నాం. అది బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీని కావచ్చు, ఆ బీజేపీని అడ్డుకునే కృషి చేయడానికి, కృషి అంటే ఇది ఎన్నికల్లో కలిసి పోటీ చేద్దాం, సీట్లు పంచుకుందాం, ఈ కాకిలెక్కల కోసం మేము మాట్లాడట్లేదు. అవి అయిపోయినాయి, ఎన్నికలు అయిపోయినాయి, గెలిచిన వాళ్ళు గెలిచారు. కానీ ప్రజల్లోకి బీజేపీ ప్రమాదం ఏంటో, డెమోక్రసీ వాళ్ళ రాజస్థాన్లో ఒక చిన్న గ్రామంలో ఉస్మాన్ అని, ఉస్మాన్ అనుకుంటా ఒక ముస్లిం పేరు అది ఉస్మాన్, అతను సాధారణ రోజువారీ కూలీ, అతని మీద ఏదో కేసు ఉందని ఇంటి మీద దాడికి పోయారు పోలీసు వాళ్ళు. పోయి అర్ధరాత్రి తలుపులు కొట్టి తీసేసి ఎంత రాక్షసంగా అంటే బెడ్ మీద అంతా నిద్రపోతున్నారు, పోలీసులు బూట్లు వేసుకొని తొక్కుకుంటూ బెడ్లు తొక్కుంటూ పోయారు. చిన్న పిల్లోడు, ఆరు నెలల పిల్లోడు ఆ బూట్ల కింద చచ్చిపోయాడు. అంత దారుణం. ఏంటి ఆ కేసులు ఏంటి? ఒక కేసు ఉంటే పోలీసు వాడు ఎవరించాలి తీరదా? ఇది కేసు గురించి కాదు, క్రిమినల్ అని పట్టుకోవడం అనే దాని గురించి కాదు. దాంట్లో ముస్లిం వ్యతిరేకత అనేది అంతర్లీనంగా మొత్తం దేశంలో ఎక్కిస్తున్నారు. ఇప్పుడు ఆ ముస్లిం అంటేనే ద్వేషించేట్టుగా సమాజాన్ని తయారు చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. దీన్ని వ్యతిరేకిస్తూ ఫైట్ చేయాల్సిన అవసరం. సరే, బీజేపీతో జతకడుతున్నావు అంటే నువ్వే బీజేపీతో జతకడుతున్నావు, బీజేపీతో జతకట్టేది కూడా అర్థం కావట్లేదు. కానీ వీళ్ళు మాత్రం అసలు బీజేపీని విమర్శించేది వదిలిపెట్టి నువ్వు బీజేపీతో జతకలుస్తున్నావని బీఆర్ఎస్ విమర్శిస్తాడు కాంగ్రెస్ నాయకుడు, నువ్వే బీజేపీతో జతకడుతున్నావు అని చెప్పి బీఆర్ఎస్ నాయకుడు కాంగ్రెస్ విమర్శిస్తాడు. ఇది ఏదో గల్లీలో ఉండి చిన్న నాయకులు విమర్శిస్తుంది కాదు, వాళ్ళు ఆల్ ఇండియా అంటే రాష్ట్ర నాయకత్వాల యొక్క ప్రధాన నాయకత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటువైపు కేటీఆర్, కే హరీష్ రావు, వీళ్ళందరూ వీళ్ళందరి ఇదే. ఇంకా మాట్లాడితే నువ్వు సన్నాసం అంటే నువ్వు లంగావు లఫంగు, ఇది ఈ మామూలే బూతులు, ఇది రాజకీయాలు నడుస్తున్నాయి. అంటే సరే, ఆ ప్రమాదం కారణాలు ఇవన్నీ వాళ్ళు విచారణ చేసి చెప్తా ఉంటున్నారు. పొలిటికల్ కారణం స్పష్టం. దాంట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు వచ్చింది, ఇప్పుడు వీళ్ళు సంవత్సరం వచ్చింది. ఈ ఎవ్వరు కూడా దాన్ని పూర్తి చేయాలనే పట్టుదల ప్రదర్శించట్లేదు. వాస్తవంగా ఇది కేసీఆర్ చెప్పాడు మొదటి ఎన్నికల్లోనే, మేము గెలిస్తే కుర్చీ వేసుకొని కూర్చొని బిఏ అదేంటి ఎస్ఎల్బిసి సొరంగాన్ని అంతా పూర్తి చేస్తామని. మరి ఆయన కుర్చీ దొరకలేదా? ఇప్పుడు ఆ కుర్చీ ఉన్న కుర్చీ పోయింది, ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ వాడు అంత ఆడు ఏదో అంటారే, ఎందుకు కనలేదంటే ఎవరి మీద ఏడ్చినట్టు, కనే శక్తి లేక ఇంకోళ్ళ మీద ఏడవడం. ఇప్పుడు ఆ బీఆర్ఎస్ అప్పుల వల్లనే మేము అంత ఏం చేయలేకపోయాం అనేది చెప్పడానికి ఒక ప్రయత్నం. సరే అయిపోయింది, ప్రమాదం జరిగింది, కనీసం చనిపోయారా ఉన్నారా తెలుసుకోలేకపోతున్నారు, చనిపోతే బయటకు శవాలు తీయలేకపోతున్నారు. ఇంతకంటే హీనస్థితి ఇంకోటి ఉండదు గవర్నమెంట్. పదకొండు రోజులు అయిపోతుంది. అందుకని వెంటనే దీని దీనికి కారణం ఏంటంటే పొలిటికల్ ఇంట్రెస్ట్ లేకపోవడం. మళ్ళీ మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు విషయాన్ని తప్పించడానికి, డైవర్షన్ చేయడానికి పాలిటిక్స్. హరీష్ రావు దుబాయ్లో ఉన్నాడు, విందులు చేసుకుంటున్నాడు, ఆయన ఏం బీగుతున్నాడు అని ఈయన మాట.
కానీ హరీష్ రావు అట్లా తప్పుడోడనో లేకపోతే మంచిగా లేడనో శ్రద్ధ తీసుకోలేదనో ఓడించారు జనం, అయిపోయింది. మంచి చేసిండ్రు చెడు చేసిండ్రు టీఆర్ఎస్ ఓడించారు. మళ్ళీ ఆయన బిఆర్ ఆయన వచ్చి రక్షించమంటాడా ఇక్కడ ఉండి దుబాయ్ పోకుండా? ఆయన ఏమంటాడు, నీ పెళ్ళి పోయాను, పెళ్ళి పోయినోని పట్టుకున్నట్టు మాట్లాడతారా, నేను అంతకుముందే పోయాను, ఇన్సిడెంట్ జరగడానికి ఒక రోజు ముందే పోయాను దుబాయ్ అని ఆయన ఆన్సర్. ఇవి చూసుకొని టికెట్ లేని సినిమా చూసినట్టు ప్రజలు చదువుకొని సంతోషపడారు. వీడి స్టేట్మెంట్ వాడి స్టేట్మెంట్ ఏంటి అని. ఒక పక్క చచ్చిపోయారా బతికారా తేలకుండా కుటుంబాలు రోధిస్తుంటే ఇట్లాంటి పనికిమాలిన తమాషా మాటలు మాట్లాడుకోవడం సిగ్గుండాలి వీళ్ళకి. కాబట్టి ఇప్పటికైనా సీరియస్గా విషయాన్ని గ్రహించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తుంది. Thank you.